హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. అయితే సండే రోజు మార్నింగే లేవంగానే, అయితే సండే రోజు అని కాదు, ఎప్పుడు మార్నింగ్ లేవంగానే మాకు ఒక సైడు పిన్ని వాళ్ళవి ఆవులు గేదెలు అవి ఉంటాయండి. ఆవు మార్నింగే లేచి ఆవును చూస్తే మంచిదని అంటారు కదా, అలాగని చెప్పి నేను మార్నింగ్ లేవంగానే ఇంకా అటు సైడ్ ఆవులు ఉంటాయి కదా, అటు సైడ్ అయితే చూస్తానన్నమాట. ఇంకా అక్కడ వచ్చేసి ఇలా ఆవు అయితే ఈనీస్ ఉందండి. ఇంకా అదైతే చూసి భలే అనిపించింది. ఇంక మార్నింగే లేవగానే భలే హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా అలా చూడంగానే ఆవుని దూడని అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అని చెప్పాను కదండి. సండే రోజు అయితే మేము అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. అయితే మొన్న తలుపులమ్మ తల్లి జాతర జరిగిందని చెప్పాను కదండి. ఆ రోజు అయితే నేను టెంపుల్కి అయితే వెళ్ళలేదు కదా. ఇంకా నెక్స్ట్ అప్పుడు తర్వాత వెళ్దాం వెళ్దాం అనుకున్నాను, ఇంకా అలా అయిపోయింది. ఇంక ఈ సండే అయితే ఇంక కంపల్సరీగా వెళ్దాం కదా అలాగని చెప్పి ఇంకా ఆ రోజు అయితే వెళ్తున్నామండి. ఇంక ఇక్కడ వచ్చేసి లేవంగానే ఇంకా ఇల్లు వాకళ్ళు అన్నీ కూడా మాప్ అయితే పెట్టేసుకుని ఇంక ఇక్కడ వచ్చేసి హెడ్ బాత్ అయితే చేసి ఇక్కడ ఆ దేవుడికి అదే అమ్మవారి గుడికి పట్టుకెళ్ళడానికి అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా చీర, జాకెట్టు, ఇంకా చలిమిడి, వడపప్పు, పువ్వులు, ఇంకా పసుపు కుంకుమ అన్నీ ఉంటాయి కదండి. ఇంకా గుడికి వెళ్తున్నామంటే ఇవన్నీ లేకుండా అయితే ఉండవు కదా, అందులోకి మొక్కు కాబట్టి ఇంక ఇవన్నీ అయితే పట్టుకుని వెళ్తున్నాము. ఇంకా కోడి కోడి కూడా ఉందండి, ఇంకా అదైతే మర్చిపోయాను చెప్పడం. ఇంకా కోడి మొత్తం అన్నీ కూడా తీసుకుని ఇంకా గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా నాకు ఎక్కడికైనా అదే అదే ఏదైనా పండగ అయినా లేదా ఇలా టెంపుల్కి వెళ్ళడం అయినా సరే కానీ ఏదైనా మర్చిపోతానమాట. ఇంకా అందుకని చెప్పి నేను ముందుగానే అన్నీ సర్ది పెట్టుకుంటాను. ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు అక్కడ తెచ్చి పెట్టుకుంటాను అనమాట టేబుల్ మీద అయితే. ఇదండి. ఇంక ఇక్కడైతే గుడికైతే వచ్చేసాము. చూసారు కదండి, మా ఊరు తలుపులమ్మ తల్లి అమ్మవారండి. చాలా అంటే చాలా మహిమగల అమ్మవారు. ఇంకా మాకు ఎక్కువ పొలిమేరలో తల్లి అని చెప్పి ఈ తల్లి పండుగ మాత్రం ఇంకెవ్వరం కూడా స్కిప్ చేయమన్నమాట. అందరం కూడా చేసుకుంటాము. చాలా అంటే చాలా నమ్మకం అన్నమాట ఈ అమ్మవారు అయితే. ఈ అమ్మవారికి కొంచెం ఎదరికెళ్ళేసరికి గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఉంటుందండి. ఇంకా మేము అక్కడ ఏదైనా హాస్పిటల్కి వెళ్ళే పని ఉన్నా ఏదైనా కానీ కంపల్సరీగా ఈ అమ్మవారికి అయితే దండం పెట్టుకుని వెళ్తామన్నమాట. ఇంకా బాగా నమ్మకం ఈ అమ్మవారు అయితే. ఇంక ఇక్కడైతే నేను తెచ్చినవన్నీ కూడా ఇలా పువ్వులు, అరటిపళ్ళు, కొబ్బరికాయ అన్నీ కూడా ఈ విధంగా అయితే మొత్తం అన్నీ సర్ది పెట్టుకుని ఇంకా దండం పెట్టుకుంటాను. నేను, మా ఆయన, మా అమ్మాయి ముగ్గురు అయితే వచ్చామండి. ఇంక మా వాడైతే రాలేదన్నమాట.
నేను ఇంక తెచ్చినవన్నీ చీర, జాకెట్టు, చలిమిడి, వడపప్పు అన్నీ కూడా అమ్మవారికి అయితే సమర్పించేసి ఇక్కడైతే దే ఆహ్, దీపారాధన అయితే చేయడానికి లేదండి అక్కడ. ఇంక బయట చేద్దాం కదా అలాగని చెప్పి నేను బయట అయితే దీపారాధన చేసుకున్నాను. ఇంక లోపలైతే మామూలుగా అమ్మవారికి పసుపు, కుంకుమ, చలిమిడి, వడపప్పు, చీర తెచ్చినవి అన్నీ పెట్టేసి ఇంక దండం పెట్టుకున్నాం అనమాట. అయితే నేను రెండు చీరలు అయితే పెట్టానండి. ఒకటి వచ్చేసి అమ్మదే, ఇంకా ఇంకోటి వచ్చేసి నాదనమాట. ఆ రోజు మా అమ్మ కూడా ఆహ్, గుడికి రావడానికి అయితే అవ్వలేదు. ఎందుకంటే ఆ రోజు ఇంకోటి సారీ ఫంక్షన్ అయితే తగిలిందనమాట. ఇంక అందుకని చెప్పి ఆహ్, అక్కడికి ఇక్కడికి కుదరదు కదా! ఇంకా పండగ అంటే అస్సలంటే అస్సలు ఖాళీ ఉండదు కదండీ గుడి అయితే. ఇంకా టైం ఎక్కువ అయిపోద్ది కదా! అలాగని చెప్పి ఇంకా ఆ రోజైతే మొక్కు తీర్చుకోలేదనమాట. ఇంక తర్వాత వెళ్దాం కదా అలాగని చెప్పి. ఇంకా ఇప్పుడైతే వచ్చి ఇంకా అమ్మ కూడా పెట్టేయమంటే ఇంకా చీర జాకెట్టు తనది, నాది కూడా పెట్టేశాననమాట. తనదే అంటే తనేం తీసుకోదులెండి. మళ్ళీ ఆ చీర నేనే తీసుకుంటాను.
ఇంకా ఇక్కడైతే లోపల దీపారాధన చేయడానికి లేదని చెప్పాను కదండి. ఇంకా ఫస్ట్ ఇక్కడైతే అమ్మవారి చెట్టు అయితే ఉంటుందన్నమాట, వేప చెట్టు. ఇంకా పండగ టైంలో కూడా ఇక్కడే చేసుకుంటాము దీపారాధన. ఇంక ఇప్పుడు కూడా ఇక్కడే చేశాను అనమాట, లోపల అయితే చేయడానికి లేదు కదా అలాగని చెప్పి. ఇంకా కోడిని అయితే గుడి వెనకాతల సైడ్ అయితే మొక్క అయితే తీర్చుతున్నారండి. ఇక్కడ నేనైతే దండం పెట్టుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత కొంతసేపు అయితే కూర్చున్నాం అనమాట. ఏదైనా కానీ పండగ టైంలో అయితే మాత్రం అస్సలు అంటే అసలు ఖాళీ ఉండవు కదండి టెంపుల్ ఏదైనా కానీ. ఇంకా ఆ రోజు అయితే మనం అలా కూర్చోవడానికి కూడా అవ్వదు. ఈ రోజు అయితే మాత్రం చాలా అంటే చాలా ప్రశాంతంగా దండం పెట్టుకున్నాము. ఇంకా కొంతసేపు కూర్చోవడానికి కూడా అయ్యింది. ఇంకా కొంతసేపు కూర్చున్న తర్వాత ఇంకొచ్చేటప్పుడే దారిలో టిఫిన్ అయితే తీసుకుని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా నేనైతే మధ్యాహ్నం లంచ్ అయితే ప్రిపేర్ చేస్తాను. అదైతే ఏమీ షూట్ చేయలేదండి. ఇంక ఇక్కడైతే మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత వీడియో అయితే షూట్ చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి రైస్ ఇంకా రసము అన్నమాట. ఇంక మా వాడైతే చికెన్ అయితే తినండి. ఇంకా అడిగానమాట ఏంటంటారా అంటే, ఇంక నేను చికెన్ తిన్నాను నీసు తిన్నా అని చెప్పాడండి. చికెన్ కాదు నీసు తిన్ను అనేసి అన్నాడు. అయితే నేను కోడిగుడ్డు ఉక్కురైనా అనేసి అంటే ఆ వేయమన్నాడు. కోడిగుడ్డు ఉక్కురు అయితే నీసు కాదని వాడు అభిప్రాయం అనమాట. అయితే చికెను మటన్ నీసు, ఇంకా కోడిగుడ్డు ఉక్కురు అయితే నీసు కాదని చెప్పి వాడు అనుకుంటున్నాడు. ఇంక నేనైతే ఇక్కడ చికెను ఇంకా కోడిగుడ్డు కూర రసము రైస్ అనమాట. చూసారు కదా చికెన్ అయితే మాత్రం భలే ఉంది, ఇంకా పొగలు కక్కుతుంది అనమాట. ఇదండి మధ్యాహ్నం లంచ్ అయితే మేము తినేసాము. తినేసాము. ఇంక ఇక్కడైతే నేను అమ్మవారికి అయితే పెట్టాను కదండి. ఇంకా చీరలు అయితే చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి నేను ఆఫ్లైన్ అనమాట, అంటే బయట మా ఊర్లో షాప్లో అయితే తీసుకున్నాను. దీనికైతే ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. అదైతే కటింగ్ చేస్తాను అనమాట, అందుకే చూపించలేదు. మళ్ళీ సెపరేట్గా వేరే బ్లౌజ్ అయితే తీసి అమ్మవారికి అయితే పెట్టాను. ఇంక ఈ శారీ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలండి. అయితే నాకు లైనింగ్ ఫాల్స్ తీసుకున్నాను అనమాట. ఇంక దాని మూలంగా ఐదు వందల యాభై రూపాయలు అయితే పడింది. మాకైతే ఎప్పుడైనా బయట షాపులో శారీస్ తీసుకున్నామంటే మాత్రం ఖచ్చితంగా లైనింగ్ ఫాల్స్ వేసే బేరం ఆడుకుని తీసుకుంటామండి. ఇది వచ్చేసి ఆన్లైన్ అనమాట. ఇది వచ్చేసి ఐదు వందల ముప్పై. చాలా అంటే చాలా బాగుందండి శారీ. ఇంకా ఆఫ్లైన్ బాగుంది, ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఇంత బాగా వస్తుందని అయితే అనుకోలేదు. చాలా సాఫ్ట్గా భలే వచ్చింది. ఇంకా కలర్ఫుల్గా కూడా ఉంది కదా. ఇంకా శారీ వచ్చేసి అమ్మ అయితే తీసుకుందండి ఐదు వందల ముప్పై అనమాట ఆన్లైన్. అది వచ్చేసి మీషో, ఒకటి వచ్చేసి ఆఫ్లైన్, ఇంకొకటి వచ్చేసి ఆన్లైన్ అండి. శారీస్ అయితే రెండు కూడా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చినాయండి. మీకు ఏది నచ్చింది అన్నది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు వీడియో అయితే చాలా సింపుల్ వీడియో అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నారా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Take care, thank you, bye అండి, బాయ్.